మన మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహాకృప ఇందిరమ్మ కాలనీ రెండవ వీధి కొత్తూరు యొక్క ప్రాంతమును దేవదేవుడు మనందరికీ అనుగ్రహించిన విధానమును బట్టి దేవదేవుడిని స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాము. నిర్గమకాండము నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయం నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాలు చదువుకుందామండి. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం కానించి, యెహోవా మోషేతో, ఇదిగో నేను నీతో మాట్లాడినప్పుడు ప్రజలు విని నిరంతరము నీ యందు నమ్మిక ఉంచినట్లు నేను కారు మబ్బులలో నీ యొద్దకు వచ్చుదునని చెప్పెను.
యెహోవా యెహోవా మోషేతో, ఇదిగో నేను నీతో మాట్లాడినప్పుడు నిరంతరం నేను మోషే
మోషే ప్రజల మాటలను యెహోవాతో చెప్పగా, యెహోవా మోషేతో, నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము, వారు తమ బట్టలు ఉతుక్కొని మూడవ నాటికి సిద్ధముగా నుండవలెను.
యెహోవా నీవు రేపు వారు
మూడవ నాడు యెహోవా ప్రజలందరి కనుల ఎదుట సీనాయి పర్వతం మీదకి దిగివచ్చును. చాలు. చదవబడిన వాక్యాన్ని మనము పరిశీలించిన వారమైతే, భక్తుడైన మోషేకి దేవుడు సెలవిచ్చిన ఒక దివ్యమైన మాట. నాలుగు వందల సంవత్స నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇశ్రాయేలీల యొక్క బానిసత్వంలో గడిపిన ఇశ్రాయేలు ప్రజలు మోషే నాయకత్వంలో ఐగుప్తు దేశము నుండి వారు ఎర్ర సముద్రము గుండా పాయలైన ఆ అనుభవాలను బట్టి, ఐగుప్తుల యొక్క నాశనమును బట్టి దేవుడు ప్రజలను కాపాడి సీనాయి పర్వతము దగ్గరికి దేవుడు తీసుకొచ్చారు. సీనాయి పర్వతము దేన్ని చూపిస్తుంది అని అంటే, దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చిన పర్వతము, ధర్మశాస్త్రములు ఇచ్చిన పర్వతము సీనాయి పర్వతము. ఈ సీనాయి పర్వతం మీదకి దేవుడు మోషేని రమ్మని చెప్పినప్పుడు, ఇదిగో రేపును లేదా నేడును రేపును రెండు రోజులు ప్రతి పురుషుడు తమ బట్టలు ఉతుక్కోవాలి.
స్త్రీ దగ్గరికి వెళ్ళకూడదు, పరిశుద్ధంగా ఉండాలి. నేను నేడు రేపు మీరు పరిశుద్ధంగా ఉంటే నేను మూడో నాడు ఈ భూ ఈ యొక్క పర్వతం మీదకి దిగి వచ్చి నీతో నేను మాట్లాడుతాను, నేను దిగి వస్తాను. ఇక్కడ ఒక విషయాన్ని మనం ఆగి ఆలోచించాలి. దేవుడు ఒక చక్కని విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాడు. మీరు పరిశుద్ధంగా ఉండండి, నేను దిగి వస్తాను. పరిశుద్ధత లేకుండా దేవుడు ఉండడు. దేవుడు మన యొక్క అంతరంగంలోనికి కానివ్వండి, మన ఆధ్యాత్మిక జీవితంలో కానివ్వండి, ఏదైనా ఒక ఆశీర్వాదము ఇవ్వాలన్నా చేయాలన్నా దేవుడు మనలో చూసే ఒకే ఒక విషయము ఏమిటయ్యా అంటే పరిశుద్ధత. ఏ ఎందుకంతగా దేవుడు చూడాలి? ఒకసారి యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని కనుక ఒక పర్యాయం మనం ఆగి చదివితే, యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని అక్కడ ఏమంటున్నాడు తెలుసు దేవుడు? నీవు శవరముతో మీరు శవరముతో కడుక్కునినను, విస్తారమైన సబ్బు రాచుకునినను నీ దోషము మరక వలె నాకు కనబడుచున్నది. ఇది ప్రభువు యెహోవా వాక్కు. నేను అపవిత్రత నొందిన దానను కాను. ఇక మనకు అనవసరం. కాబట్టి గమనించిన ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పాపములంటే దేవుడికి మరకల వలె కనబడుతున్నాయంట. ఏంటి, వస్త్రానికి మరకలు ఉన్నాయనుకోండి, చూసేవారికి కనబడుతుంది. ఏమంటే చూసేవారికి మరకలు కనబడినట్లుగా దేవుడంట ఒక క్రైస్తవ జీవితంలో నేను ఏమి చూడకూడదు అనుకుంటున్నాను అంటే మీ పాపపు మరకలు, మీ దోష మరకలు, మీ శాపపు మరకలు. మరి దాని నిమిత్తం మీరు ఏం చేయాలంటే రెండు రోజులు నా కోసం కనిపెట్టండి. నేను అంటాను, ప్రతి శుక్రవారం శనివారం శుద్ధీకరణ కూడికని ఏర్పాటు చేసుకొని మీకు మీరే ఈ రెండు రోజులు, ఆదివారం దేవుడు నన్ను దర్శించబోతున్నాడు కనుక శుక్రవారం ఉపవాసంతోనూ శనివారం పరిశుద్ధతతోనూ నన్ను నేను శుభ్రపరచుకోవాలి. ఎలాగైతే వస్త్రమును ఉతుక్కుంటామో అలాగే మన హృదయాలను ఉతుక్కోవాలి. బైబిల్ గ్రంథములో ఒక మూడు నాలుగు రకములైన శుద్ధులు ఉన్నాయి. చూడండి, మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే లేవీ కాండము పదకొండవ అధ్యాయము, లేవీ కాండము పదకొండవ అధ్యాయము నలభై నాలుగవ వచనాన్ని కనుక మనము చదవగలిగితే, లేవీ కాండము పదకొండు నలభై నాలుగు.
లేవీకాండం
లేవీకాండము పదకొండు నలభై నాలుగు.
నలభై నాలుగు.
ఇక్కడ ఏమంటున్నాడు? నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధుడు గనక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనవలెను. మిమ్మల్ని మీరు అంటే ఏంటి? సెల్ఫ్. చిన్నప్పుడు మన అమ్మా నాన్న స్నానం చేయించేవారు, ఇప్పుడు ఎవరికి వారే. అలాగే దేవుడు పరిశుద్ధతను పోగొట్టుకోవాలి అన్నప్పుడు ఎవరికి వారుగా సెల్ఫ్, నేను నాకు నేనే పరిశుద్ధపరచుకోవాలి, సిగరెట్ నేనే మానేయాలి, తాగుడు నేనే మానేయాలి, వ్యభిచారం నేనే మానేయాలి, పేకాట నేనే మానేయాలని అంతరంగంలో తీర్మానం ఉండాలి. దేవుడు నిన్ను పరిశుద్ధపరచుకోమంటున్నప్పుడు ఒకటి వ్యక్తిగత శుద్ధి చేసుకోమంటున్నాడు. నీకు నువ్వే శుద్ధి చేసుకో, నీ చూపులు చూ, నీ నోటిని, నీ పెదాలను, నీ మాటని. దైవజనులు అంటే దేవదాసయ్య గారు ఆదివారం రోజున వాక్యం చెప్పడానికి పది రకాలైన శుద్ధులు చేసుకునేవారంట. శనివారం పూట అంతా ఉపవాసం ఉండి చెంబుడు నిండా ఆమదం తాగి పేగు శుద్ధి, ధ్యానములో కంటి శుద్ధి, నోటి శుద్ధి, ఏమంటే దేహ శుద్ధి, వస్త్రశుద్ధి, ఇలాగా పది రకములైన శుద్ధి చేసుకొని ఆదివారం ఆరాధనలో పాల్గొనేవారంట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, శనివారం పూట ఆయన శుద్ధీకరణ కోడికలు పెట్టుకునేవాడు తనకు తానే. ఎందుకంటే బలిపీఠం మీదకి ఎక్కినప్పుడు నేను శుద్ధుడిగా బోధించాలి, ఏ ఇబ్బంది నాకు రాకూడదు, కలగకూడదు. వాక్యమును పఠించి వాక్య ధ్యానములో బాగా నలిగి దేవుని బలిపీఠం ఎక్కి వాక్యం ప్రకటిస్తే ఆ దివ్యమైన మాటలు అనేకుల హృదయాలను తెరిచి క్రీస్తు వైపుకు చేర్చి పరలోకాన్ని చేరడానికి కారకులయ్యారు ముంగమూరి దేవదాసయ్య. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరికి వారు ఏముండాలంటే సొంత తీర్మానం ఉండాలి. ఎవరో మార్చాలి, ఎవరో వస్తారు, ఏదో బోధించాలి కాదు, మనమే మారాలి, మనకు మనమే సరి చేసుకోవాలి. అందుకని దేవుడు అంటున్నాడు కనుక, నేను మీ జీవితంలో దిగివచ్చి కార్యాలు చేయాలని ఆశపడుతున్నావా? అయితే మీరు చేసుకోవాల్సింది మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలి. ఒకటి సొంత శుద్ధి, వ్యక్తిగత శుద్ధి. రెండోది మనం చూస్తున్న వారమైతే ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఐదవ అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని కనుక మనం చదవగలిగితే, ఎక్కువ ఇది పెళ్లి ప్రమాణాల్లో చదువుతాము. నేను చదువుతున్నాను చూడండి. పురుషులారా, మీరును మీ భార్యను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. రెండవది అప్పగించుకున్నాడు, వాక్యశుద్ధి. వాక్యముతో ఉదక స్నానము, మరకపోవాలి. అందుకని దేవుడు స్నానము స్నానము చేయడం వల్ల ఏం పోతుంది? మురికిపోతుంది. కాబట్టి వాక్య స్నానము చేయాలి, వాక్యాన్ని వినాలి. ఒక వ్యక్తిని శుద్ధుడు కావాలంటే సొంత నిర్ణయం తీసుకోవాలి. రెండోది వాక్యాన్ని విని, ఓహో దేవుని వాక్యం ఎలా ప్రకటిస్తుందా, నా చూపులో పాపమా, నా నడకలో పాపమా, నా నోటిలో పాపమా, నా వ్యక్తిగత ఆలోచన పాపమా అని చెప్పి రెండవ శుద్ధి అంట వాక్య శుద్ధి. వాక్యం ఏదైతే ప్రకటించబడుతుందో, ఏ వాక్యం అయితే నువ్వు ఇలా నడవాలని బోధిస్తుందో వాక్యానుసారముగా శుద్ధీకరించుకోవాలి. ఒకటి వ్యక్తిగత శుద్ధి, రెండు వాక్యపు శుద్ధి. మూడోది మనం గమనించిన వారమైతే హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. తొమ్మిది పద్నాలుగు. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించుటకై మీ మనస్ మీ మనస్సాక్షిని ఎంత ఎక్కువగా శుద్ధి చేయును. రక్తము శుద్ధి, రక్తశుద్ధి. రక్తం అంటే ఏం చేస్తుంది? యేసు క్రీస్తు వారి రక్తం అంట నిర్దోషులుగా మారుస్తుందంట. నిర్జీవ క్రియలను విడిచి దేవుని క్రియలను మనలో జరిగించడానికి యేసుక్రీస్తు యొక్క రక్తం అంట ప్రతి పాపపు మరకను, ప్రతి దోషపు మరకలను. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుంటే దేవుని వాక్యము చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ మాట కూడా చదువుదాం. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనం కానించి నేను తొమ్మిదో వచనం చదువుతున్నాను. మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయను. కాబట్టి పాపమును శుద్ధీకరించబడాలి అంటే యేసు యొక్క రక్తం.
రక్తపు శుద్ధి, క్రీస్తు యొక్క రక్తముతో మన మరకలను కడుక్కోవాలి. యేసు క్రీస్తు యొక్క రక్తము ప్రతి మానవుని యొక్క పాపముల కొరకు చిందించబడినది గనక రక్తముతో కూడా శుద్ధి చేసుకోవాలి. ఇక నాలుగవది ఆత్మశుద్ధి. ఎవరైతే వ్యక్తిగత తీర్మానము తీసుకొని క్రీస్తు రక్తములో కడగబడి వాక్యము చేత ఉదక స్నానము చేయబడతారో వారు దేవుని ఆత్మలో శుద్ధీకరించబడతారు. ఆత్మ ప్రతి లోపాలను కడిగివేసి ఆయన ఎదుట నిందారహితుడిగా నిలవబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇప్పుడు మేము దేవుని బిడ్డలారా, నాలుగవ శుద్ధి ఆత్మశుద్ధి. ఎవరు దేవుని ఆత్మను కలిగి ఉంటారో వారు దేవుని వారని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. ఇప్పుడు మూలవాక్యానికి వస్తే దేవుడు మన మధ్యకి దిగి రావాలన్నా, తన కార్యాలను కనపరచాలన్నా, అద్భుతాలు చెయ్యాలన్నా, మనతో మాట్లాడాలన్నా, ఆయన స్వరం వినాలన్నా, ఆయనను కనులారా చూడాలన్నా, ఏది చేయాలన్నా నువ్వు ముందు శుద్ధీకరించబడాలి. నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకోవాలి. అప్పుడు యేసయ్య దిగి వస్తాడు. మీకు రెండో ప్రశ్న రావాలి, అయ్యా ఎలా శుద్ధీకరించబడాలంటే నాలుగు రకాలైన శుద్ధులు చెప్పారు, బాగానే ఉంది. కానీ ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, యేసు క్రీస్తు ప్రభువారు భూమి మీదకి దిగి రావడం వల్ల మాకేమైనా మేలు ఉందా? ఉంటే ఏంటి? అవి కూడా రెండు మూడు విషయాలు చెప్పి త్వరితగతిగా దేవుని వాక్యాన్ని ముగిస్తాం. చూడండి, అపోస్తల కార్యము, దేవుడు దిగి రావడం వల్ల జరిగే కార్యం ఏంటో ఒక రెండు మూడు విషయాలు చెప్పి దాన్ని కూడా నేను ముగిస్తాను. అపోస్తల కార్యము ఏడవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం. ఐగుప్తులోనున్న నా ప్రజలను దురవస్థను నేను నిదానించి చూచితిని, వారు మూలుగులు వింటిని, వారిని విడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. రమ్ము, నేను ఇప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుచున్నానని అతనితో చెప్పాను. ఇది నిర్గమకాండం మూడో అధ్యాయంలో కూడా మనం చూస్తాం. దేవుడు దిగి వస్తానంటున్నాడు. నేను దిగి ఎలాంటి కార్యాలు చేస్తాను అంటే పాపపు కట్లలో ఉన్న ప్రజలను నేను విడిపిస్తాను, బానిస కట్లను నేను విడిపిస్తాను. యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి దిగి రావడం వల్ల నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకుంటే ఆయన దిగి వస్తాడు. ఆయన దిగి వస్తే జరిగే కార్యం ఏంటో తెలుసా? విడుదల ఉంటుంది, విమోచన ఉంటుంది. ఈరోజు సాతాను కట్ల చేతను, శాపముల చేతను, కుల కట్ల చేతను, మత కట్ల చేతను బంధించబడ్డాం. యేసుక్రీస్తు ప్రభు వారు ఒకనొక సమయమున లాజరు చూడడానికి వెళ్ళారు. అప్పటికి బైబిల్ చెప్తుంది, లాజరు చనిపోయి నాలుగు రోజులైంది. మార్తమ్మ అంటుంది, మా తమ్ముడు లెగిస్తాడు కానీ పునరుద్ధానానికి చే లెగిస్తాడు. మరియమ్మ దగ్గరికి వెళ్ళి, నేడే నువ్వు ఆ కార్యాన్ని చూడబోతున్నావని సమాధి దగ్గరికి వెళ్ళి లాజరు బయటికి రా అంటే పేత వస్త్రములతో బయటకు వచ్చి, వెంటనే అతని కట్లు విప్పండి, అతడు విడుదల పొంది ఉన్నాడు. పేత వస్త్రములు కట్లు తీయగానే లాజరు సజీవుడిగా బతికినట్లుగా మనం చూస్తున్నాం. లాజరుకి ఏదైతే కట్లు కట్టి ఉంచారో మనకు కూడా కుల కట్లు, మతము కట్లు, ప్రాంతీయ కట్లు ఈరోజు మనుషులు తమ తమ కట్టుకుంటున్నారు. దాన్నే కట్టుబాట్లు అన్నారు. ఏ కట్లు చెప్పండి? కట్టుబాట్లు. కులము యొక్క కట్టుబాట్లు. మనం అందరం ఒకే కులమన్నా ఇంకా నాది కులము గొప్పది, నా మతము గొప్పది, నా ప్రాంతము గొప్పది, మేము కులస్తులు గొప్పవారు అని మనుషులు ఒక్కొక్కరు సొంత సాటి వ్యక్తిని ప్రేమించలేకపోతున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యము సెలవిస్తున్న గొప్ప దివ్యమైన వాక్యం ఏంటి అంటే మన కట్లు విడవాలి, కట్టుబాట్లు విడవాలి. అందరము ఒకే తల్లి తండ్రుల యొక్క వంశంలో నుండి వచ్చామని, క్రీస్తు యొక్క రక్తములో మనమందరము వ్యక్తిత్వములు తల్లిదండ్రులు వేరవచ్చు, కానీ ఒకటే కులము, ఒకటే మతం, ఒకటే క్రీస్తు యొక్క రక్తములో నుంచి వచ్చామనే విషయాన్ని గమనించాలి. ఇక్కడ మొట్టమొదటి అనుభవం ఏంటి అంటే, దేవాతి దేవుడు ఎవరైతే పరిశుద్ధపరుచుకుంటారో అట్టి పరిశుద్ధపరచబడిన వారి జీవితంలో నుండి దిగివచ్చి ఏమి చేస్తాడయ్యా అంటే, ఒకటి విడిపిస్తాడు, విడుదలనిస్తాడు, విమోచననిస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక రెండో మాట మనం గమనించిన వారమైతే కీర్తనల గ్రంథము, సారీ లూకా లూకా సువార్త, లూకా సువార్త ఆరో అధ్యాయం, లూకా సువార్త ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. ఆయన వారితో కూడా దిగి వచ్చి మైదానమందు నిలిచి ఉన్నప్పుడు ఆయన శిష్యులు గొప్ప సమూహమున ఆయన బోధ వినుటకు తమ రోగులను కుదుర్చుకొనుటకు యూదుల యూదయా దేశమంతటను యెరూషలేము నుండి తూరు సీదోను పట్టణము సముద్ర తీరమందరూ వచ్చి బహు జన సమూహము అపవిత్ర ఆత్మ చేత బాధించబడిన వారు వచ్చి స్వస్థత నొందిరి. ఈ మాట మనం అనేక ప్రాంతాల్లో చూడవచ్చు. యేసు క్రీస్తు ప్రభువు వారు అక్కడికి రావడం వల్ల, దిగి రావడం వల్ల జరిగిన కార్యాలు ఏంటి అంటే, రోగులు స్వస్థపడ్డారు. జబ్బు చేత బాధనొంద జనులు జోడ జాలి నీకు అన్నారు దైవజనులు. రోగము చేత బాధపడుతున్న వారికంటే దేవుడు జాలిపడే దేవుడు అంటాడు. అందుకని భక్తులు పాడుతూ, ప్రతి వ్యాధి నిన్ స్వస్థ పరిచియున్నావు, ప్రతి వ్యాధి నిన్ స్వస్థ పరచియున్నావు, మతికి ఆత్మకునునే మదినిచినావు, మతికి ఆత్మకునునే మదినిచినావు, దేవా తండ్రి నీకు దినదిన స్తుతులు, నా విన్నపము విన్నా నాదా సంస్తుతులు. నా విన్నపాలు వినండి ప్రభువా, ప్రతి వ్యాధిని స్వస్థపరచు దేవుడవు నీవే, మతికి ఆత్మకును కూడా నెమ్మదించు దేవుడవు నీవే. చూసారా, దైవజనుల యొక్క గొప్ప సుమధుర గీతములను మనం చూచిన వారమైతే, ఒకటి దిగి రావడం వల్ల విడుదల, రెండు దిగి రావడం వల్ల స్వస్థత అయినది. ఈరోజు రోగము చేత, వ్యాధుల చేత, ఇబ్బందుల చేత, అనారోగ్యముల చేత, వ్యాధి జబ్బుల చేత బాధించబడుతున్నావా? అయితే బైబిల్ సెలవిస్తుంది, ఆయన దిగి వచ్చి ఎల్లరికును స్వస్థతనివ్వగలిగిన వాడు. ఇక మూడోది మనం చూసిన వారమైతే యోహాను సువార్త మొదటి అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు. మరియు యోహాను సారీ ముప్పై ఒకటి, నేను ఆయనను ఎరుగుదునని ఎరగనైతిని కానీ ఆయన ఇశ్రాయేలుకు ప్రత్యక్షించుటకు నేను నీళ్లలో బాప్తిస్మిచ్చుటకు వచ్చిందని చెప్పాను. మరియు యోహాను సాక్ష్యం ఇచ్చెను, ఆత్మ పావురము వలె ఆకాశం నుండి దిగి వచ్చి చూచితనే. యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తిసం పొందినప్పుడంట పరలోకం నుండి దేవుని ఆత్మ దిగి వచ్చిందంట. కాబట్టి యేసు రావడం వల్ల, దిగి రావడం వల్ల మనందరికీ ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. అంత్య దినములలో వేవేరు ప్రవక్త చెప్తున్నట్లు అంత్య దినములలో అందరి మీదకి దేవుని ఆత్మ దిగి రాబోతుంది. యేసు ప్రభు దగ్గరికి మనము పరిశుభ్రంగా వెళ్ళడం బట్టి, ఆయన దిగి రావడం బట్టి, ఆయన ఆత్మ రావడం బట్టి నేడు అంత్యకాలములలో రాకడ సూచనలు, రాకడ వర్తమానములు, రాకడ యొక్క నడిపింపు మనకి విరివిగా జరుగుతుంది. ఎటు చూసినా రాకడ గుర్తులు కనబడుతున్నాయి. యేసు క్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో ఆయన మేఘారూఢుడై దిగి వస్తున్నాడని వాక్యం చాలా స్పష్టంగా ప్రకటిస్తుంది. కాబట్టి వాక్య వర్తమానం ఇచ్చిన దేవుని బిడ్డలారా, ఇంకా రాకడను అలక్ష్యము చేయొచ్చు, ఇంకా సమయమున్నదిలే, ఇంకా నేను వెళ్ళొచ్చులే అనుకుంటూ నవాహు కాలము వలె కాలయాపన చేస్తున్నావేమో, లోతు కాలము వలె తడువు చేస్తున్నావేమో. ఇది అంత్యకాలమని, సమయము విరివిగా పరిగెడుతున్న కాలమని, వాక్యము విరివిగా ప్రకటించబడుతున్న కాలమని, రాకడ గుర్తులు కనబడుతున్న కాలమని, అంత్యకాలమని గుర్తిరిగి క్రీస్తు రాకడ కొరకైనా ఇప్పటి నుంచి మనం ఏం చేసుకోవాలంటే మన దేహాన్ని, మన అంతరంగాన్ని, మన శరీరాన్ని శుద్ధీకరించుకోవాలి.
నీకు సొంత నిర్ణయం రావాలి. ఇంకా రాకడ నాకు ఇంకా ఎక్కువ సమయం లేదు, నేను రక్షణ పొందాలి, నేను బాప్తిసం పొందాలి, శుద్ధుడు కావాలి. వాక్యము ప్రకటిస్తూ నన్ను శుద్ధి చేస్తుంది, క్రీస్తు రక్తము నన్ను శుద్ధి చేస్తుంది, ఆత్మ నన్ను శుద్ధి చేస్తుంది. యేసు దిగి రావడం వల్ల నేను ఆయన దగ్గరికి వెళ్ళబోతున్నాను, మహిమ రాకడికి వెళ్ళబోతున్నాను, మధ్యాకాశానికి వెళ్ళబోతున్నాను, ఏడేండ్ల పర్వతం మీదకి వెళ్ళబోతున్నాను, ఏడేండ్ల కాలంలోనికి వెళ్ళబోతున్నాను, వెయ్యేండ్ల పరిపాలనలోనికి వెళ్ళబోతున్నానని యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క మహిమ రాకడకై ప్రభు మనల్ని ఎత్తుకుని పోవడానికి, కొనుక్కోవడానికి దిగి వస్తాడు. మనం చేయాల్సిన పని ఒకటే, పరిశుద్ధపరచుకో. ఆయన వచ్చేటప్పటికల్లా పరిశుద్ధంగా ఉండు. ఆయన ఆత్మకార్యాలు చూస్తావు. ఆయనతో పాటు యుగయుగాలు తరతరాలు ఆ వెయ్యేండ్ల పరిపాలన మహిమ రాకడికి ఎత్తబడే భాగ్యము క్రీస్తు నాథుడైన ప్రభు మనందరికి అనుగ్రహించును కాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.